మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని, మహిళలు ఆర్థిక అభివృద్ధితోనే దేశ ప్రగతి సాధ్యమని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. గురువారం వేములవాడ పట్టణంలో డిఆర్డీఏ షేర్ప్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సంబరాలకు రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళా సమైక్య సంఘాలకు వడ్డీ లేని రుణాలు, బ్యాంకు లింకేజీ, ఇటీవలి మరణించిన మహిళా సంఘ సభ్యుల ప్రమాద బీమా చెక్కులను వారి కుటుంబ సభ్యులకు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నారని తెలిపారు. అందులో భాగంగా రాష్ట్రంలో ఇందిరా మహిళా శక్తి పథకాన్ని ప్రారంభించడం జరిగిందని, తద్వారా మహిళలకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేసి వారిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి సంకల్పించారని అన్నారు. ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు మేలు జరిగితే మళ్లీ రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వంలో మహిళా తల్లులకు పెద్దపీట వేయడం జరుగుతుందని తెలిపారు. గతంలో వైఎస్ పావలా వడ్డీకి రుణాలు మంజూరు చేశారని, ఐకేపీ కేంద్రాలను ప్రారంభం చేసి మహిళలకు ఆర్థిక స్వావలంబన దిశగా ప్రోత్సాహం అందించాలని తెలిపారు. ప్రజా ప్రభుత్వంలో మహిళలకు 20,000 పైచీలకు కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయలు జమ చేస్తామన్నారు. రైతు భరోసా కేంద్రం కింద పెట్టుబడి సహాయం ఎకరానికి 12,000 రూపాయలకు పెంచి 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు జమ చేశామని, రైతు బీమాకు 3,000 కోట్లు అందించామన్నారు. ఈ కార్యక్రమంలో DRDA Seshadri, market committee chairman Rondiraju, Cherukala Tirupati, Kachchakayala Ellaiah, Congress party పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, మాజీ కౌన్సిలర్లు, అన్ని మండలాల ఏపీఎంలు, మహిళా సమైక్య సంఘ అధ్యక్షురాలు, మహిళా సంఘ సభ్యులు పాల్గొన్నారు.
సంబంధించి నియోజకవర్గ స్థాయి గుర్తింపు.
సంబంధించిన ఎస్ఐటి లీడర్ వెంటనే రాగలరు. వివేకానంద కిసాన కౌసల్య మల్లవ్వ పేర్లు
కల్వకుంట్ల లింగంపేట,
శ్రీ రాజరాజేశ్వర చెక్కపల్లి.
కోరం గేగవ్వ, గడ్డం సరోజన.
నెక్స్ట్
రండి, పైకి రండి. శివమణి కిష్టపేట్, శివమణి కిష్టపేట్.
కోండ్రో.
ఇంకా ఇస్తాం, ఇంకా ఉన్నాయి. అందరు పిలిచి
ఇల్లు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నియోజకవర్గానికి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో 3500 ఇల్లు పనులు స్టార్ట్ అయినాయి, అదే జరుగుతున్నాయి. అవి వరకు బేస్మెంట్ అయినాయి. ఇప్పటి వరకు కూడా మా నాగేపల్లి గ్రామంలో ఒక 4 ఇళ్లకు బిల్లు కూడా పోవడం జరిగింది. మండలంలో ఒక 20 ఇళ్లకు లక్ష లక్ష చొప్పున బిల్లు కూడా వచ్చడం జరిగింది. ఈ రోజు చూస్తే మళ్ళీ సోమవారం నాడు బిల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందుకు మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు మహిళా అక్క చెల్లెళ్ళు అండగా ఉండాలి. ఇంకా మీకు పెద్ద పీటగా పెట్రోల్ పంపులు కానీ రైస్ మిల్లు కానీ ఏదంటే అది ఇష్టానికి ముందట ఉన్నారు. ఇప్పుడే చెప్పారు మీరు మండలానికి ఒక మహిళా సంఘం లీడరు.
విలేజ్లలో మాకు కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే స్థానిక సంస్థలు కానీ మున్సిపల్ కానీ ఎలక్షన్లో కాంగ్రెస్ తరఫున మీరు అండగా ఉంటారని కోరుకుంటున్నాను. అందుకు మహిళా అక్క చెల్లెళ్ళకు అందరికీ పాదాభివందనాలు. అదేవిధంగా మీరు మహిళా సంఘాలు వడ్డీ లేని రుణాలు పావులా వడ్డీ అన్నారు, పావులా వడ్డీ ఇచ్చిరామా, పావులా వడ్డీ కాదు కానీ ఒక్క పావుల వడ్డీ కూడా ఇవ్వలే. మనం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మొత్తం వడ్డీ లేని రుణాలు ఇస్తున్నామంటే అది మన కాంగ్రెస్ ప్రభుత్వానికే గౌరవం దక్కుతుంది. అదేవిధంగా ఇప్పుడు మా వ్యవసాయ మార్కెట్ వ్యవసాయ రైతులకు 2 లక్షల రుణమాఫీ, ఒక్కడే పని 2 లక్షల రుణమాఫీ చేసిన ఆ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అమ్మా. అది ఎందుకంటే ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో 1,00,000 రూపాయలు మాపడ్డారు, ఒక్కరు కూడా 1,00,000 రూపాయలు మాపడ్డారు రోజులు లేవు.
సోనియా గాంధీ గారు ఇచ్చింది. ఈ ప్రభుత్వం కష్టాల్లో నేను ఏదిస్తుందో చెప్పడానికి మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఆనాడు 16,000 కోట్ల నిల్వ డబ్బు మన దగ్గర ఉండే, 16,000 కోట్ల నిల్వ డబ్బు మన దగ్గర ఉండే 78,000 కోట్ల అప్పు. ఆ 78,000 కోట్ల అప్పుకు ఇప్పుడు నీరుగాలు వడ్డీ కడుతున్నారు నెలలకు. అట్లా ఆనాటి 70,000 కోట్ల అప్పుకు సంవత్సరానికి 6,000 కోట్లు కట్టుకొని మీ తెలంగాణ సమాజం సాగుకు మంచిది మన తెలంగాణ ఇచ్చేది. ఆ రోజు తెలంగాణ అన్నాడు కానీ మనం ఓట్లు వేసాను గెలిపించినాం. రెండోసారి ఇందిరా మిల్లర్ అడిగాని చెప్పి గెలిపించినాం. కలిపి 9.5-10 సంవత్సరాలకు అధికారం ఇచ్చి ఇవి మార్పు కావాలని మీకు చెప్తే మీరు కూడా నమ్మి అరే వీళ్ళకి వీళ్ళ చేతులు పెడితే ఇబ్బంది అని చెప్పి మాకు ఇచ్చిన తర్వాత చూస్తే తల్లి 8 లక్షల కోట్లు, 8 లక్షల కోట్ల అప్పులు. ఆనాడు ధనిక రాష్ట్రము ఈరోజు అప్పుల రాష్ట్రమైంది. అని అన్నాడు కేసీఆర్ ధనిక రాష్ట్రం అని, వాస్తవమే. కానీ వాళ్ళ 10 ఏళ్ల పరిపాలనలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీరువాళ్ళు చేతి పెట్టి చూస్తే ఖజానా ఖాళీ. ఈరోజు ఖజానా ఖాతాకు సంబంధించి లెక్క చూస్తే 8 లక్షల కోట్ల అప్పు. ఆ 8 లక్షల కోట్ల అప్పుల్లో ఆనాడు 70,000 కోట్ల అప్పు, 8 లక్షల కోట్ల అప్పు. ఆనాడు 70,000కు సంవత్సరానికి 6,000 మిత్తి కట్టినాం. ఈరోజు 8 లక్షలకు ఎంత కడుతున్నావు తెలుసా తల్లి? సంవత్సరానికి 6,000 కోట్లు ఆనాడైతే ఈ రోజు నెలకు 6,000 కోట్లు కడుతున్నాం. నెలకు 6,000 కోట్లు, సంవత్సరానికి 72,000 కోట్లు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ 1,10,000 కోట్లు మిత్తికే వేది వాళ్ళు చేసిన దొరగారి పాలనలో అప్పులు తీసుకొచ్చినటువంటి సందర్భం. ఏం తెచ్చినట్టు ఏం లేదు. కానీ మీరు ఇక్కడ గమనించాలి, గత 10 ఏళ్లలో తీసుకొచ్చిన ప్రభుత్వ స్కీములు ఒక్కటి రద్దు చేయాలి. ఇంత కష్టాలు ఈ ప్రభుత్వం ఉన్నా గత ప్రభుత్వం స్కీములు ఏది రద్దు చేయకుండా ఇప్పుడు నేను చెప్పిన స్కీములన్నీ కూడా రేవంత్ రెడ్డి గారి సర్కార్లో ఈరోజు పేదలకు అందించే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు దుబారా ఖర్చు ఆపేసినాం, ఆడంబరాలకు పోకుండా ఈరోజు పేదల ప్రభుత్వం మన ప్రజలను అభివృద్ధి తీసుకోవడం చేసే ప్రయత్నంలో భాగంగా పని చేస్తున్నాం. ఇక చెప్పుడు మేము రాజన్న ఆలయ అభివృద్ధి చేసే ప్రయత్నం ఇది మీరు ఒకసారి చూడండి. వాళ్ళు అన్నారు ఏటా 100 కోట్ల నానా పైసలు ఇవ్వలే. ఈరోజు మన ప్రాంత ప్రజల ఆరాధ్య దైవం కోరిన కోరికలు తీర్చు తండ్రి, కోడకు చెల్లిస్తారు రాజన్న అని వేలను దండ పెట్టుకునే రాజన్న ఆలయం మన దగ్గర ఉంది. ఆ 10 ఏళ్లలో లేని మూడో బ్రిడ్జి ఉన్నట్టు, ఆ మూడో బ్రిడ్జి కారు వెళ్ళినట్టు రయిగా రంగురంగుల బ్రోచర్లలో రంగురంగుల వీడియోలు అభివృద్ధి చూపించే తప్ప ఎక్కడ జరగలేదు. కానీ మీ బిడ్డ ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గత నవంబర్ 22 తీసుకొచ్చి 8 మంది మంత్రులు వచ్చి 728 కోట్ల పనులకు పూజ చేసుకున్నాం. అందులో 150 కోట్లు వేల రాజన్న ఆలయం వేల పట్టణాభివృద్ధి ఈరోజు జరుగుతుంది. చూడు, వేల రోడ్డు వేల 80 ఫీట్ల కోసం 47 కోట్లు వెచ్చించినాం. బ్రిడ్జి దగ్గర నుంచి 10 కోట్లు వెచ్చించినాం. ఈరోజు వచ్చేటువంటి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానంలో అడుగు పెట్టగానే ఏ విధంగా అయితే ఆధ్యాత్మిక వాతావరణంలో వెళ్ళిపోతున్నారో, కొన్ని కష్టాలు మర్చిపోయి, సొంతింట్లో ఉన్న ఇబ్బందులకు మర్చిపోయి ఆ విధంగా ఉండేదాని కోసం ఏర్పాట్లను రాజ్యాన్ని ఆలయం చేస్తున్నాం. వాటి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు తాగునీటికి ఇబ్బందులు లేకుండా ఎన్నికల్లో కూడా మీ సంపూర్ణ మద్దతును ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్కి, ప్రభుత్వానికి అందివ్వాలని చెప్పని పేరు పేరున మహిళా తల్లులందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై హింద్.